ఇరు పక్షాల వాదనలు విని మెరిట్స్ ప్రకారం తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం.
కానీ ఈ తీర్పుని జూబ్లీహిల్స్ ప్యాలెస్ లో CM Revanth Reddy రాశారని చెప్పి విమర్శలు చేశారు.
రేవంత్ రెడ్డి గారి అధికారం ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం, రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీని అమలు పరుచుకుంటూ ముందుకు పోయే సందర్భం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా మేము అదే చెప్పినాం, ప్రజలకు పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ వైనాన్ని చెప్పినాం. ఆ పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ యువరాజుగా మున్సిపల్ శాఖ మార్చినటువంటి KTR వైఫల్యం చెప్పినాం. ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి వైఫల్యం చెప్పినాం. ఈ ఎన్నికల్లో మీ ఆశీర్వాదాన్ని ఇవ్వాలని చెప్పంటే పోలే నోట్లు యాభై ఒక్క శాతం ఈరోజు ప్రజలు తీర్పిచ్చారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా చూస్తున్నారు. మొదటి దఫా, రెండో దఫా, మూడో దఫలో Congress పార్టీ ప్రజలు ఆశీర్వాదాలు నిండిగిస్తున్నారు. రెండు దఫలు అయితే అరవై ఏడు శాతం ప్రజలు ఈరోజు Congress పార్టీ ప్రభుత్వాన్ని దీవెనలు ఇస్తే మీకు ఇరవై ఏడు శాతం కూడా దాటలేదు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందులో నేరుగా ఎందుకు వారి యొక్క జోక్యం చేసుకుంటారు అనేది కూడా మీరు ఆలోచన చేయకుండా వీళ్ళకి అసలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే ఎందుకో కడుపు మంట, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. ఏ ఏ అంశమైనా తిప్పి తిప్పి మనం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వస్తారు. అరే మీ ముఖ్యమంత్రి ఆనాడు మీ ముఖ్యమంత్రి కేసీఆర్ లాగా అప్రజాస్వామికంగా మేము పరిపాలన సాగిస్తలేము. ప్రజాస్వామిక పంతాలో మేము పరిపాలన సాగిస్తున్నాం. ప్రజలు చెప్పేది ఉంటున్నాం, ప్రజా ప్రజలు చెప్పేది ఉంటున్నాం. ఈరోజు స్పీకర్ గారు కూడా అన్ని ఆ రోజు ఈ పార్టీ ఫిరాయింపుల అంశానికి సంబంధించిన మా శాసనపక్ష నాయకులు ఉన్నటువంటి ఆనాటి ప్రతిపక్ష నేతలు ఉన్నటువంటి మా జానారెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మీ దగ్గరకు వస్తే కూడా దొరకని సందర్భాలు. అసలు ఆనాడు మీరు అసలు ఏమైనా పట్టించుకున్న ప్రజాస్వామ్యాన్ని పట్టించుకున్న పాపడం వేరే మీరు అంటున్నారు. ఈరోజు సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు ప్రకారం కూడా ఈరోజు మా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ స్పీకర్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని సావధానంగా విని, విపక్షాలు విని తీర్పు ఇస్తే కూడా మాకు అనుకూలంగా రాలేదని చెప్పని ఈ విధంగా మాట్లా మాట్లాడడం విమర్శలు సరైనది కాదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ తీర్పుకి ఎలాంటి సంబంధం లేదు. వారేమో పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అగ్రయోగం తీసుకోకపోవడానికి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఓవైపు గ్లోబల్ సమ్మిట్ జరిగి ప్రపంచ స్థాయి సదస్సు ఇక్కడ జరిగితే ప్రపంచమంతా తెలంగాణ పేరు మారిపోకపోతుంది. తెలంగాణ కోసం పుట్టినటువంటి ఈ పార్టీ టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ గా మారి ఆ తర్వాత ఇక్కడ విమర్శించే కార్యక్రమం. ఫుట్బాల్ ఆటగాడు ప్రపంచ ఆట బయట బయట ఆటగాడు వస్తే అది కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేయడం. తెలంగాణ సంబంధించి సంపద సృష్టించడానికి ఈరోజు మీరు అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చిపోయినా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో తీసుకుని ప్రయత్నం చేస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి గారి తీరుతెన్నుల్ని మీరు గమనించాలి తప్ప ఈ విధంగా వ్యక్తిగత విమర్శ చేయడం సరికాదని సందర్భం తెలియజేస్తామని.
అంటే జడ్జిమెంట్ అనేది ఇక్కడ స్పీకర్ కార్యాలయంలో రేవంత్ రెడ్డి ప్యాలెస్ జరిగిందని బీఆర్ఎస్ నేతలు.
ఇదే ఇదే చెప్పినా మరి.
అది అదే నేనేమంటున్నా, ఇది ముమ్మాటికి స్పీకర్ గారు టెన్ షెడ్యూల్ ఉన్నటువంటి ట్రిబ్యునల్ కోర్టులో గడ్డం ప్రసాద్ కుమార్ గారు, గౌరవ స్పీకర్ గారు ఇరు పక్షాల వాదనలు విని, బీఆర్ఎస్ పార్టీ నాయకుల వాదనలు కూడా విని మెరిట్స్ ప్రకారమే ఈ జడ్జిమెంట్ ఇచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ ఈ తీర్పుని మేము స్వాగతిస్తా ఉన్నాము. మీరు ఒకవేళ ఈ మెరిట్స్ ప్రకారం మీకు ఈ తీర్పు నచ్చకపోతే పై కోర్టుకు ఒకవేళ వెళ్ళే అవకాశం ఉంటే వెళ్ళండి. కానీ ఎందుకు మీరు వ్యక్తిగతంగా స్పీకర్ గారిని విమర్శిస్తారు అంటున్నా? తీర్పు ఇచ్చిన జడ్జిని విమర్శించడం అంటే న్యాయ వ్యవస్థను మీరు అపసపాలు చేసినట్టే కదా. అంటే మీరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఈ విధంగా మాట్లాడుతారా, ఫిరాయింపులు పార్టీ ఫిరాయింపులు అని అడుగుతా ఉన్నా.
మా దానం నాగేందర్ గారు పార్టీలో బీఫామ్ మీద ఎంపీగా పోటీ చేశారు. అతన్ని మరి ఫిర్యాదు అన్నారా?
ఈ రోజు ఐదుగురు శాసనసభకు సంబంధించినటువంటి అంశంలో వారికి ఇచ్చినటువంటి తీర్పు మెరిట్స్ ప్రకారం ఇచ్చినట్టు భావిస్తా ఉన్నాం. మీరు అనేటువంటి అంశం ఆ సందర్భంలో ఇరుపక్షాల వాదనలు విని వారు ఏం నిర్ణయం తీసుకుంటారు, వాళ్ళు వారి కోర్టులో వారు తీసుకునే నిర్ణయం. ఇక్కడ నేను రాజకీయాల గురించి వారు మాట్లాడుతున్నప్పుడు రాజకీయంగా మాట్లాడే ప్రయత్నం
వాళ్ళు కోర్టుని ఆశ్రయిస్తా అంటారు.
పై కోర్టు పెడితే పై కోర్టు కూడా ఏ తీర్పు అయినా, అది మేజిస్ట్రేట్ కోర్టు అయినా, జిల్లా కోర్టు అయినా, హైకోర్టు అయినా, సుప్రీం కోర్టు అయినా మెరిట్స్ ప్రకారమే తీర్పులు వస్తాయని చెప్పి నా భావనలు ఉన్నవాడు. కోర్టుల చుట్టూ నేను అనేక సందర్భాల్లో ఈ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి వల్లనే కదా జర్మనీ పౌరులు తీసుకొచ్చి చేయకంగా ఇక్కడ ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ అది జర్మనీ పౌరుడు కాదని తెలిసిన సందర్భం. మెరిట్ ప్రకారం తీర్పు, నా సాహసంగా మెరిట్ ప్రకారం తీర్పిస్తారు. అలాంటి మెరిట్ ప్రకారం ఈ తీర్పు వచ్చింది. ఈ తీర్పును స్వాగతించాలి. ఒకవేళ నచ్చకపోతే పైకోర్టు వెళ్ళమండి, అభ్యంతరం లేదు కదా. మన కోర్టులో అవకాశం ఉంటే పైకోర్టుకు వెళ్ళొచ్చు. కానీ వ్యక్తిగతంగా నిందలు వేయడం అనేది తప్ప.
అంటే స్పీకర్ నిర్ణయం అంటే స్పీకర్ నోటీసులు కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అంటే స్పందించలేదని, అంటే దానం కావచ్చు కడియం కావచ్చు స్పందించలేదని చెప్తా ఉన్నారు. అంటే స్పందించకపోవడం ఎలా చూస్తారు? ఒక ఎమ్మెల్యేగా స్పీకర్ నోటీస్ కూడా స్పందించట్లేదు.
ఇప్పుడు నేను నేనేమంటున్నా, వారి ఆరోపణలకు ప్రతిదానికి సమాధానం సందర్భాన్ని బట్టి చెప్పే అవకాశం ఉంది. ఈ రోజు ఐదుగురు శాసనసభ్యులకు సంబంధించినటువంటి వారి యొక్క ఫిర్యాదు ఏదైతుందో సమగ్రంగా విచారణ జరిపి ఇరుపక్షాల వాదనలు, బీఆర్ఎస్ పార్టీ వాదనలు కూడా విని ఈరోజు మెరిట్స్ ప్రకారం వారు ఒక తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుని స్వాగతిస్తున్నామంటున్నారు. మీకు నచ్చకపోతే పై కోర్టులో ప్రయత్నం చేయాలి, కానీ స్పీకర్ గారిని వ్యక్తిగతంగా నిర్మించడం సరి కాదు అనేది ఇంకొకటి ట్రిబ్యునల్ కోర్టే కాబట్టి దాన్ని తప్పట్లేదు.
అనుకోకుండా సర్కి ఇది వచ్చింది.
ఇది విధానం సరైనది కాదు. అది పోయిపోయి వీళ్ళు విమర్శించడం.
అందుకే ఫస్ట్ ఏమన్నా నాకు ఫస్ట్
వివేక్ గారు టీడీపీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి ఈయన కూడా కథ చెప్తే ఇక్కడ ఇప్పుడు సంజయ్ గారు ఫాదర్ విద్యాసాగర్ గారు ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ పాల్పడిన బీఆర్ఎస్ పార్టీ కదా, ఆయన ఆరు మాసాలు సస్పెండ్ చేసింది.
రేపు.
మీరు కూడా ఈరోజు కథలు చెప్తే ప్రజలు నమ్మాలని అని చెప్పండి. దయచేసి ప్రజలు మీకు ఈనాటి తీర్పును స్వాగతిస్తారని చెప్పి భావిస్తాం.